మా టీవీ కపుల్స్కి ప్రత్యేకమైన చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. అందులో వేద యష్, క్రిష్ సత్య అంటే రెండు సీరియల్స్తో కూడా రెండు పేర్లు సంపాదించుకున్నారు వేద యష్లు. సో టెడ్డీ డే సందర్భంగా వేద యష్లకి సంబంధించిన ఒక సీను ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. హ్యాపీ టెడ్డీ డే అంటూ వేద యష్లు సరదాగా టెడ్డీస్తో కొట్టుకుంటున్నటువంటి ఒక సీన్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వేద నిద్రపోతూ ఉంటే యష్ తనను లేపడానికి ట్రై చేస్తూ సరే అంటూ అక్కడున్న ఒక పెద్ద టెడ్డీ బేర్ని తన మీదకి విసిరేస్తాడు. ఇక కోపం వచ్చేసిన వేద అనేక చిన్న చిన్న టెడ్డీ బేర్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా యష్ మీదకి విసిరేస్తూ ఉంటుంది. సో ఆ సీన్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. అయితే ఆ సీను టెడ్డీ డేకి సంబంధించింది కాకపోయినా వాళ్ళు అలా సింక్ చేసి హ్యాపీ టెడ్డీ డే, ఎందుకంటే టెడ్డీస్తో వాళ్ళు అలా సీన్ ఉంది కాబట్టి దాన్ని అలా ప్లే చేయడం జరిగింది, హ్యాపీ టెడ్డీ డే అంటూ. ఇదే కాకుండా యష్కి వేదకి సంబంధించిన అనేక సీన్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. సో ఈ సీన్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.